హాయ్ అందరికీ, welcome to my YouTube channel. నమస్తే అందరికీ. నేను కొబ్బరి కర్జికాయలు చేస్తున్నా. కర్జికాయలు చక్కెరతో చేస్తారు కదా, పప్పులేసి కొబ్బరి వేసి. కానీ బెల్లం వేసి చేస్తున్నాం. మా సైడ్ బెల్లం వేసి చేస్తారు, కానీ కొబ్బరితో చేయరు, పప్పులు వేసి చేస్తారు. నేను కొబ్బరితో ట్రై చేస్తున్నా. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇట్లా బాగుంటాయి. ఫస్ట్ పిండి తడిపి పెట్టుకోవాలా. ఓలిగ రవ్వ లేదా మైదా వేసి పిండి కలిపి పెట్టుకోవాలి. అది పొద్దున్న నానబెట్టి ఈవినింగ్ చేసుకోవాలంటే పొద్దున్న నానబెట్టాలా. పొద్దున్న చేసుకునేట్టుగా అయితే ముందు రోజు నానబెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగా నానుతుంది. తర్వాత ఒక కప్పు రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ, ఒక స్పూన్ నెయ్యి వేసి దానిలో కొంచెం ఇలాచీ పౌడరు, కొబ్బరి పొడి చేసుకోవాలి మిక్సీకి, ఎండు కొబ్బరి. ఆ పొడి వేసి బాగా ఎర్రగా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా వేపేసుకుంటే కొంచెం స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్ వచ్చే వరకు నెమ్మదిగా వేపుకొని అది చల్లారనియాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారినాక మిక్సీకి పట్టుకుంటే బెల్లం పొడి, బెల్లం మిక్సీకి పట్టినా నేను, లేదా దంచి కలుపుకోవచ్చు. బెల్లం పొడిని కూడా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి నానిండేది ఉంది కదా, ఆ నానిన పిండిని రౌండ్స్ చేసుకోవాలి. రౌండ్స్ చేసుకొని ఇట్లా పిండి లేదా నూనె వేసుకొని పూరి రేకులాగా తిక్కేసుకోవాలా. కొంచెం మరీ పలచగా లేకుండా మందం లేకుండా అట్లా పూరి సైజులో తిక్కేసుకొని లోపల స్టఫింగ్ బెల్లం పొడి ఉంది కదా, ఆ బెల్లం పొడి సరిపడా పెట్టుకోవాలి, ఎక్కువ నింపకూడదు, మళ్ళా అది అతికిచ్చేకి కష్టమవుతుంది. కొంచెం వెల్తీ ఉండేలాగా కలిపేసుకొని నెమ్మదిగా అవి ప్రెస్ చేసుకుంటే అట్లా మందం చేసుకోవాలి. మందం ఉంటే అవి పిండి బయటికి రాకుండా ఉంటాయి. ఇప్పుడు పొడి వేసుకొని సరిపడా రెండు వైపులా క్లోజ్ చేసుకోవాలా. ఈ పిండి ఆరకూడదు, ఆరుకోకుండా మూత పెట్టేసుకొని చేసినవన్నీ కొన్ని కొన్ని చేసుకున్నా నేను. ఒక 10 10 చేసుకొని ఆయిల్లో బాయిల్ హీట్ చేసి అవి వేపేసుకున్నాక మళ్ళీ 10 చేసుకున్నా. నేను కొద్దిగా వేసిన. ఎక్కువ చేసుకునే వాళ్ళు తడి బట్ట వేయచ్చు. అన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని తడి బట్ట వేసేస్తే ఆరిపోకుండా ఉంటాయి, లేదంటే ఆరిపోద్ది పిండి. ఇప్పుడు అతికిచ్చి రెండు వైపులా ఇట్లా చేత్తో మడత మడత పెట్టుకుంటా అల్లేసుకోవచ్చు, లేదా అట్లే కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా కర్జికాయలాగా అల్లేసుకొని అన్నీ అట్లే రౌండ్గా తిక్కేసి అల్లేసి ఇప్పుడు బాయిల్ చేసి ఆయిల్ అల్లేసి పక్కన పెట్టుకున్నాక ఆయిల్ వేడి చేసుకోండి, లేదంటే ఇవి ఆరిపోతాయి, నూనె కాగిపోద్ది. ఇప్పుడు నూనె బాగా హీట్ అయినాక సిమ్లో పెట్టేయాలి. సిమ్లో పెట్టి ఈ కర్జికాయలు అల్లిని వేసేసి నెమ్మదిగా వేపుకోవాలా. ఫుల్ ఫ్లేమ్ పెడితే పచ్చి పచ్చిగా ఉంటుంది, ఎర్రగా కాలుతాయి అంతే. కాబట్టి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని బాగా ఆయిల్ హీట్ అయినాక నెమ్మదిగా అటు ఇటు రెండు వైపులా తిప్పుకుంటా కాల్ చేసుకుంటే కర్జికాయలు రెడీ అయిపోతాయి. టేస్ట్ అయితే బాగుంటాయి. షుగర్ వాళ్ళు కూడా తినచ్చు, హెల్తీ కదా బెల్లం చక్కెర కన్నా. సమ్మర్ హాలిడేస్ పిల్లలకి స్నాక్స్ లాగా బాగుంటాయి. ఎవరైనా చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రిప్షన్స్ ముందుకు పోవడంలో ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇవి ఇట్లా వేపేసినాక దాన్ని కొంచెం ఎర్ర, మరీ ఎర్రగా కాకుండా కొంచెం ఎర్రగా అయ్యే వరకు తీసేసి చల్లారనియ్యాల. వేపుకున్నాక అన్నీ కాల్చేసినాక అవి చల్లారనిచ్చాలి. చల్లారినాక డబ్బాలో ఏదన్నా టైట్గా ఉండే దాంట్లో స్టోర్ చేయాలి. మొత్తం అన్నీ నేను చేసేసిన. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా ఒక సబ్స్క్రిప్షన్ చేసేయండి. బాయ్.